అందరికీ నమస్కారం అండి ముందుగా నాలుగు రోజుల క్రితం నేను కిడ్నీలో రాళ్ళు చాలా ఇబ్బంది పెట్టినందువల్ల లేజర్ చికిత్స ద్వారా శస్త్రచికిత్స జరిగింది ఎంతోమంది మిత్రులు నన్ను అభిమానించే వాళ్ళు త్వరగా రికవర్ అవ్వాలని కోరుకున్నారు వారందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ కొన్ని నా కస్టోడియల్ టార్చర్ కేసు గురించి కొన్ని విషయాలు కొన్ని డెవలప్మెంట్స్ షేర్ చేసుకోవాలి అనిపించి నేను ముందుకు వచ్చా ముందుగా కృతజ్ఞతలు తెలియజేయటం ఒకటి ఆ తర్వాత ఈ లోపు జరిగిన డెవలప్మెంట్స్ని కాస్త షేర్ చేసుకుందామని సునీల్ కుమార్ నాయక్ అప్పట్లో డిఏజీ పివి సునీల్ కుమార్ గారి ప్రముఖ అనుచరుడు అంటే రమ్మంటే చూసి వచ్చేవాళ్ళు ఉంటారు ఇతను చూసి రమ్మంటే కాల్చొచ్చే రకం అనుకుంటా మరి ఇతనే అప్పుడు నన్ను హింసించేటప్పుడు పక్క గదిలో కూర్చుని చాలా దగ్గరుండి మానిటర్ చేశాడని చెప్పి వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్స్ కూడా ఇచ్చారు ఆ వివరాలన్నీ కూడా ఉన్నాయి ఇప్పుడు బీహార్లో గతంలో ఆయన ప్రొటెక్షన్ తీసుకున్నాడు బీహార్ హైకోర్టులో ఇక్కడి నుంచి డిప్యుటేషన్ అయిపోయింది ప్రభుత్వం మారిన వెంటనే ఆయన వెనక్కి వెళ్ళిపోయాడు ఎక్స్టెన్షన్ కుదరలేదు అక్కడి నుంచి ప్రొటెక్షన్ అసలు అక్కడ ప్రొటెక్షన్ ఎలా ఇస్తారు అది తప్పు అని చెప్పి నేను కూడా ఇంక్లూడ్ అవ్వడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం కూడా దాని మీద గట్టిగా నిలదీయటం ఒక ఐదు ఆరు నెలల ప్రొటెక్షన్ తర్వాత మొన్న ఐదవ తారీఖు దాన్ని కొట్టివేయటం జరిగింది సో కొట్టివేయటం జరిగిన తర్వాత ఈలోపు సెకండ్ డిస్ట్రిక్ట్ కోర్ట్ గుంటూరులో అతను బెయిల్కి అప్లై చేయటం జరిగింది సో దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటి అతను ఖచ్చితంగా తప్పు చేశాడు భయపడుతున్నాడు అక్కడ తప్పించుకోవాలని చూశాడు మళ్ళీ ఇప్పుడు తప్పించుకోవాలని ప్రయత్నిస్తున్నట్టుగా స్పష్టమైంది మరి నాకు తెలిసి ఆల్రెడీ అక్యూజడ్గా ఎందుకంటే వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్స్ని బట్టి అతను అక్యూజిడ్గా చేయటం జరిగింది కాబట్టి అతనికి మేలు వస్తుంది అని నేనైతే అనుకోవట్లేదు ఎందుకంటే చాలా యువకుడు ఉంటాడు అప్పుడు ప్రభావతి గారు నేను ముసిదాన్ని అయిపోయాను నేను నాకు అనారోగ్యం శరీరం సహకరించట్లేదు అని రకరకాలుగా చెప్పినందువల్ల సరే ఏదో బెయిల్ రావడం జరిగింది కానీ ఇంత యువకుడు ఉత్సాహవంతుడు మరి చూసినామంటే కాల్చి వచ్చే ఇతనికి బెయిల్ వస్తుందని నేను అనుకోను ఎనీ హౌ బట్ ఈలోపే మరి అతనికి నోటీస్ ఇచ్చారా లేదా నాకు అయితే స్పష్టత లేదు మరి అతనికి నోటీస్ ఇవ్వాలి మరి ఎంత క్లియర్గా ఉన్నాయి కాబట్టి మరి అతను నిజాలు చెప్తే సరే సార్ నిజాలు చెప్పకపోతే కస్టడీలోకి తీసుకోవాలి అలాగే మరి మొన్న పివి సునీల్ కుమార్ గారికి నోటీస్ ఇస్తే ఆఖరి రోజు ఆయన బంధువులకి బంధువులకు ఒక బంధువు కాదు బంధువులకు అనారోగ్యాలు వచ్చినాయట మరి వారిని దగ్గరుండి చూసుకోవాలట బట్ నాకున్న సమాచారం ఆయన హ్యాపీగా గోల్ఫ్ కోర్స్లో అక్కడ ఆఫీసర్స్ గోల్ఫ్ కోర్స్ ఉంది అక్కడ చక్కగా ఆయన గోల్ఫ్ ఆడుకుంటున్నాడు మరి ఆ కోర్సులోనే ఎవరినన్నా పరామర్శిస్తున్నారేమో నాకు తెలియదు ఆయన అయితే ఆడుకుంటున్నారు సమయం అడిగారు తిరిగి నోటీస్ ఇచ్చారు పదిహేనవ తారీఖు రమ్మనమని ఆ నోటీస్ ఇవ్వడానికి సంక్ష పట్టింది సరే ఇచ్చారు రానన్నాడు పదిహేను రావాలన్నారు మరి ఈలోపు మళ్ళీ ఏమైనా అవసరం వస్తుందా మరి ఏ తప్పు చేయనప్పుడు అంత భయపడవలసిన అవసరం ఏముంది ఈలోపు మొదలెట్టారు ఏంటి ఒక దళిత అధికారి మీద ఎంతలాగా కక్షలు సాధిస్తారా అంటూ ఒక పచ్చి అబద్ధం ఏంటంటే అసలు సుప్రీంకోర్టులోనే కొట్టేశారు రఘురామకృష్ణరాజు కోర్టుకి వెళ్తే ఆ కొట్టేసిన కేసుని ఎలా ఓపెన్ చేస్తారో అని నోటుకు వచ్చినట్టు నానా చెత్త మాట్లాడుతున్నాను సుప్రీంకోర్టులో ఏమైంది నేను బెయిల్ పిటిషన్ వేసినప్పుడు సిబిఐ ఎంక్వైరీ చేయాలి అని అడిగితే బెయిల్ పిటిషన్ హైకోర్టులో తిరస్కరించిన తర్వాత మీరు ఎక్కడికి వచ్చారు ఈ ఈ పర్టికులర్ ఎంక్వైరీగా చేయాలి అన్నది హైకోర్టుకి వెళ్ళారా అని అడిగితే పాటు ఇక్కడ ఫైల్ చేసామంటే అయితే హైకోర్టు అప్రోచ్ అయ్యి అక్కడ న్యాయం జరగకపోతే రండి అని చెప్పి డీమ్ టు అబీన్ లాగా హైకోర్టుకి వెళ్ళమని సజెషన్ ఇవ్వటం జరిగింది అప్పుడు హైకోర్టుకి వెళ్ళాం అంతేగాని ఇక్కడేదో సునీల్ కుమార్ నన్ను ఏదో కొట్టలేదు అన్నట్టు ఏదో అతనికి ఏదో ఫేవరబుల్గా వచ్చిందని చెప్పి ఆ సంఘం ఈ సంఘం ఏం సంఘం ఈ ఊరికి వచ్చినట్టు మీరు మాట్లాడేసుకుంటే అబద్దాలు నిజమైపోతాయమ్మ సో అలా నోటికి వచ్చినట్టు మాట్లాడతాం అసలు కొట్టలేదని చెప్పి మాట్లాడటం కళ్ళే ఉన్న కాకులు దోబినయ కొట్టలేదా చూశారుగా ఎలక్ట్రిక్ హాస్పిటల్ రిపోర్ట్ క్లియర్గా ఇచ్చింది కదా ఈ దొంగ ప్రభావతి ఇచ్చిన రిపోర్ట్ని మాట్లాడుతూ ప్రభావతి రిపోర్ట్ ఇచ్చింది కొట్టలేదని అని మళ్ళీ ఆ ఎయిమ్స్ అమ్మం దానికి వత్తాసు అదే కదా కేసు కేసు మీద సునీలు సో మిలిటరీ హాస్పిటల్ చాలా స్పష్టంగా చెప్పింది అయినా సరే ఒక అబద్ధాన్ని పచ్చాలు చెప్తే నిజమైపోతుందా మాట్లాడితే దళితులు కొరువులు మామూలు వాళ్ళకి ఒకరువులా దళితుడు కొట్టించుకుంటే మేము కొట్టించుకోవాలా చెప్పండి అమ్మా మీకు మమ్మల్ని బాధేసి హక్కుందా సునీల్ కుమార్ నాయక్ షెడ్యూల్ డ్రైవ్ అబ్బా యాక్షన్ తీసుకోకూడదు టీవీ సునీల్ కుమార్ షెడ్యూల్ కాస్ట్ ఐజో బాబుయ్ వాళ్ళు కొడతే కుట్టించుకోవాలి ఇది పగ్గాదిలో తితే తండించుకోవాలి రోజు రూల్సు ఇలాంటి కొడతపులకి ఎవరో భయపడరమ్మా పని అవదమ్మా సో రండి మీరు ఏ తప్పు చేయకపోతే ఫేస్ చేయండి పదిహేనో తారీఖు రండి ఇలాగా కుల సంఘాలతో మాట్లాడించుకోవటం దానికి మళ్ళీ తెలంగాణలో సరే అతని ఏదో ఉద్యోగం మానేసాడు ఏదో రాజకీయ పార్టీ పెట్టుకున్నాడు మాట్లాడవచ్చు ఓకే కానీ ఆ ఏం దాన్ని అడ్డం పెట్టుకుని ఏదో మాట్లాడుతున్నాం ఎస్ మొన్న నేను చాలా స్పష్టంగా చెప్పా టీవీ సునీల్ కుమార్ని తీసేయాలి అసలు ఉద్యోగంలోంచి ఈజ్ అన్ఫిట్ టు ద జాబ్ ద నాన్సెన్స్ వాట్ ఈ స్పోక్ అని మాట్లాడటం జరిగింది సరే దానికి శ్రావణ్ కుమార్ గారు వత్తాజ పలికర్ ఆ విషయానికి కూడా వస్తా అంతకుముందు మాట్లాడాను పివి సునీల్ కుమార్ కూడా తొంభై తొమ్మిది టీవీలోనూ అందులోనూ తను మాట్లాడటం జరిగింది తను మాట్లాడుతూ కొన్ని ప్రశ్నలు సంధించాడు చెప్పాలి అనిపించింది సమాధానం అదో పాయింట్ అన్నమాట ఇవాళ ఏంటంటే ఆ ప్రశ్న అసలు నేనే ఉన్నాను ఆ ముప్పై వేలు సర్వీస్ ఉంది ఏం మాట్లాడాలో మాట్లాడకూడదో నాకు తెలియదా తెలిస్తే ఇగలవంతా ఎందుకమ్మా నాకు తెలియదా అని అంటూ నేనేమన్నాను కాపులకి ముఖ్యమంత్రి ఇవ్వాలి మనం కలుద్దాం నాకు వాళ్ళ పంచాయతీకి యాక్సెప్ట్ చేస్తే సరిపోతుంది మా కుమార్ని కానీ మా విజయ్ కుమార్ని కానీ మా శ్రావణ్ కుమార్ గారిని కానీ ముగ్గురులో ఎవరన్నా సరే డిఫ్యూటీ సీఎం చేయండి నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు అని అన్నారు అంటే దళితులు అంటే మీరు చెప్పిన ముగ్గురికి సంబంధించిన సామాజిక వర్గమేనా దళితుల్లో ఎన్ని సామాజిక వర్గాలు ఉన్నాయి మీ సామాజిక వర్గం వాళ్ళే దళితుల ఇంకెవరో దళితులు కదా అని నేను అడగచ్చు ఆ సంస్కారం మీకు ఉండాలి నేను అడగచ్చు ఏమండి ఇంకొకటి కాపులకి రాజ్యాధికారం రాకూడదు అని చెప్పి ధైర్యం ఉందా వీళ్ళకి ఈ మాట్లాడే వాళ్ళకి అని కూడా అన్నారు ఎవరు కోరుకున్నా తప్పులేదండి రాజ్యాధికారం ఎవరైనా మాట్లాడవచ్చు ప్రతి వారికి హక్కు ఉంది బట్ యూ డోంట్ హ్యావ్ దట్ రైట్ సోలాంగ్ గ్యాస్ యువర్ అండ్ ఆఫీసర్ యూ డోంట్ హ్యావ్ దట్ రైట్ ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు కూడా స్పష్టంగా చెప్పారు వాట్ ఈజ్ స్పోకిస్ ఆఫ్టర్ నాన్ సెన్స్ బట్ ఈ వాంటెడ్ టు జాయిన్ సమ్ పొలిటికల్ పార్టీ సో కాబట్టి దీన్ని ఒక అవకాశంగా తీసుకుని అతను మాట్లాడినట్టు ఉన్నాడు అని చెప్పి మరి ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు చాలా స్పష్టంగా మీ మనోభావాల్లో ఆయన బాగా చదివేసినట్టున్నారు బాగా చెప్పారు రాజకీయాల్లో వస్తారండి అది వేరే విషయం కానీ మీ సామాజిక వర్గం వాళ్ళే అవ్వాలి అని కోరుకుంటూ మరి దళితుల్లో ఒక విభజనలాగా మీరు మాట్లాడటం న్యాయమా సరే కాపుల గురించి మాట్లాడే ధైర్యం ఉందా అన్నారు నేను ఎప్పుడో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లోనే చెప్పా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు కానీ వారి క్యాస్ట్ సర్టిఫికెట్లో చూడండి వారి కులం కాపునే ఉంటుంది రెడ్డి అనేది సోనియా టైటిల్ వృత్తులను బట్టి వచ్చినాయి కులాలు కమ్మరి కుమ్మరి విశ్వబ్రాహ్మణులు ఇవన్నీ కూడా కులాలను బట్టి వచ్చింది వృత్తిని బట్టి వచ్చింది ఈ కులాలు సో తర్వాత తర్వాత కాలక్రమంగా ఆపుల్లో కంట్రోల్ చేసేవాళ్ళు రాయలసీమ ప్రాంతాల్లో ఇంకొన్ని ప్రాంతాల్లో వాళ్ళకి రెడ్డి అనే టైటిల్ వచ్చింది తప్ప ఈ రోజుకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ రాజశేఖర్ రెడ్డి గారు కానీ ఆర్ విజయభాస్కర్ రెడ్డి గారు ఆర్ అప్పట్లో నీలం సంజయ్ రెడ్డి గారు వారి క్యాస్ట్ సర్టిఫికేట్లన్నీ కాపనే ఉంటుంది ముఖ్యమంత్రులు మ్యాక్సిమం కాపలే ముఖ్యమంత్రి చేశారు దామోదరం సంజయ్ గారు గ్రేట్ మ్యాన్ ఆయన ముఖ్యమంత్రి చేశారు అక్కడికి ఇప్పుడు ఏదో మీరేదో సంఘ సంస్కర్తలాగా ఇప్పుడు దాకా కాపులు కానీ దళితులు కానీ ముఖ్యమంత్రి చేయలేదు ఏమీ చేయలేదు కోరారు రంగారావు ఆయన ఐదు సంవత్సరాలు ఉప ముఖ్యమంత్రి చేశారు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎందరో చేశారు ఏదో ఈయన ఏదో గొప్ప సంఘ సంస్కర్త లాగా చరిత్రలో ఎప్పుడు జరగదే ఒక కొత్తదానికి ఈయనేదో నాంది పలుకుతున్నట్టు ఆయన ఆ స్టేట్మెంట్కి ఎవరైనా వేరే రకంగా మాట్లాడగలరా అన్నట్టు ఏ ఖండించాను కదా ఉన్నారు ఎంతోమంది కాపులు ముఖ్యమంత్రి చేశారు మళ్ళీ మళ్ళీ రావచ్చు ఎవరైనా రావచ్చు ఏ కులమైనా రావచ్చు మీరు దళితులే మళ్ళీ ముఖ్యమంత్రి కావచ్చు ఏముంది అందులో ఎవరు ప్రజల మనన పొందుతారో ఆ ప్రజల మనన పొందిన వాళ్ళు నిజమైన ప్రజాసేవ చేసిన వాళ్ళు ప్రజలే అనుకుంటారు ఆఫ్టర్ ఆల్ ఎన్నుకునే ద్వారా ప్రజలే కదా అది వారిష్టం సో మీరు ఏదో మాట్లాడేసి నేను మాట్లాడిన దాంట్లో తప్పే ఉందని అంటూ మరి ఇలాగ ఎంక్వైరీకి రమ్మంటే ఆడుకుంట్లో బాగోలేదని గోల్ఫ్లో ఆడుకుంటూ మీడియాల్లో మాట్లాడుతూ కొంచెం సమాధానం చెప్తే బెటరేమో అని పదిహేనవ తారీఖు హాజరకండి విచారానికి హాజరుకండి అప్పుడు నిజం నిజాలు తెలుస్తాయి ఇప్పుడు చూద్దాం సునీల్ కుమార్ నాయక్ని ఎప్పుడు పిలుస్తారు ఇద్దరిని కలిపి విచారిస్తారా అన్నది కూడా చూడాలి మరి ఎందుకునో ఉలిక్కిపడి ఈ కుల సంఘాలని రెచ్చగొట్టడం ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా జరుగుతున్నాయి ఇక ఒకప్పుడు నాకు మంచి మిత్రులు అలాగనే ఇప్పుడు శత్రువు గారు జడా శ్రావణ్ కుమార్ గారు అప్పట్లో నేను మాట్లాడా నా సర్జరీకి ముందు ఆ తర్వాత ఆయన నా మీద గవర్నర్ గారికి రాష్ట్రపతి గారికి మరి ప్రధానమంత్రి గారికి రాశారో లేదో నాకు తెలియదు చాలామందికి కంప్లైంట్స్ ఇచ్చినట్టుగా తెలిసింది నేను అడిగిన దానికి సమాధానం చెప్పారో లేదో తెలియదు షెడ్యూల్ టెన్లో ఎక్కడ రాసింది శ్రావణ్ కుమార్ గారు అని నేను అడగడం జరిగింది మరి దానికి ఏమీ సరిగ్గా యజమద్ధంగా ఆయన సమాధానం చెప్పినట్లు లేరు ఆ స్థానంలో ఉండి ఏమీ మాట్లాడకూడదు అన్నట్టుగా ఉంది దానికి సమాధానం కూడా షెడ్యూల్ టెన్లోనే ఉంది ఎందుకంటే పార్టీకి రిజైన్ చేయవలసిన అవసరం లేదు ఒకవేళ రిజైన్ చేస్తే ఈ ఉన్న పదవి పోదు అనే స్పష్టత ఉంది నేను అక్కడ పార్టీ లైన్ గురించి మాట్లాడలేదు ఒక బాధ్యత లేకుండా సర్వీస్ రూల్స్ వైలేట్ చేసిన అధికారికి ఆ సర్వీస్ రూల్స్ గురించి తెలియజేయటం అది తప్పేలా అవుతుంది తర్వాత వేరే ఇంటర్వ్యూ కూడా చూశాను శ్రావణ్ కుమార్ గారిని ఓకే నా గురించి అగౌరవంగా ముందు మాట్లాడినట్టు ఏకవచ్చ మాట్లాడారు మర్యాదగానే మాట్లాడారు నేను కూడా వారి గురించి ఎప్పుడు కూడా మర్యాదగానే మాట్లాడా భావాలు వేరు వారి భావం వేరు నా భావం వేరు ఆయన భీమ్ భారత్ అని ఆయన పార్టీకి అయితే అంబేద్కర్ గారు పేరు పెట్టుకున్నారు కానీ ఆ రాజ్యాంగంలో ఉన్న అధికరణాలని ఆయన ఫాలో అవ్వట్లేదు అది ఫాలో అవ్వాలని నేను చెప్పాను మతం మారితే రిజర్వేషన్లు వర్తించవని అని మా నా లాస్ట్ ప్రెస్ మీట్ అయిన మరుసటి రోజు యాదృచ్ఛికం అలహాబాద్ హైకోర్టులో మరొక తీర్పు వచ్చింది ఆ తీర్పులో కూడా సుప్రీంకోర్టు తీర్పులతో పాటు ఇక్కడ హరినాథ్ గారి తీర్పును కూడా ఉటంకించడం మన ఆంధ్ర హైకోర్టులో తీర్పు కూడా ఉటంఘించడం జరిగింది మరి ఆ తర్వాత నేషనల్ షెడ్యూల్ కాస్ట్ కమిషన్ చైర్మన్ మన ఒక లేఖ రాశారు అది పేపర్లో కూడా వచ్చింది నిన్న పేపర్లో అదేమిటంటే ఇలాగా మొత్తం ఎంటైర్ ఉత్తరప్రదేశ్లో ప్రతి చోట అక్కడ పెద్దగా లేవు కన్వర్షన్స్ మన క్రాంప్ అప్పుడైనా సరే అక్కడ అక్కడే కన్వర్షన్ అయ్యి బెనిఫిట్స్ అవైల్ చేసుకుంటున్న వారి వివరాలు సమర్పించమని అన్నారు మరి దాని మీద నా మీద విరుచుకుపడ్డారు శ్రావణ్ కుమార్ గారు యాక్షన్ తీసుకోవాలన్నారు మరి ఎస్సీ కమిషన్ కూడా ఆ జంగబద్ద పదవి షెడ్యూల్ కాస్ట్ వారి హక్కుల పరిరక్షణ కోసం ఉన్న సంస్థ మరి ఆ సంస్థ అధినేత మరి ఇలాగ ఈ వివరాలన్నీ కలెక్ట్ చేయమని మాట్లాడటం మరి వారి మీద కూడా రాష్ట్రపతి గారికి ఇంకెవరికైనా కంప్లైంట్ చేసి మరి వారిని కూడా ఆ పదవి నుంచి తొలగించమని అడుగుతారా నేను ఐ హ్యావ్ గాట్ నథింగ్ అగెయిన్స్ట్ ఎనీ క్యాస్ట్ శ్రవణ్ కుమార్ గారు ఆర్ దళిత నాయకులు అందరికీ కూడా నేను చెప్పేది రాజ్యాంగంలో ఉన్నదాన్ని ఫాలో అవుదామనే చెప్తున్నాను నేను అంతకు మించి నాకు మాట్లాడే హక్కు కూడా లేదు మాట్లాడినాం బట్ ఒక అన్నదే లేని ఒక మతం ఓకే కొన్ని ప్రతి మతంలో కొన్ని ప్లస్ పాయింట్లు ఉండొచ్చు కొన్ని మైనస్ పాయింట్లు ఉండొచ్చు ఓకే హిందూ మతం అనేది వే ఆఫ్ లైఫ్ అయినా దాన్ని కొంతమంది మతంగా గుర్తించి మను ప్రకారం మరి కొన్ని వృత్తులను బట్టి కులాలు వచ్చినప్పుడు మరి కొన్ని చచ్చుతగ్గుల గురించి మాట్లాడినప్పుడు చాలామంది విభేదించవచ్చు బట్ ఆ రోజు ఆ ధర్మం కోసం కొన్ని నియమాలు పెట్టుకున్నారు అది రైటర్ రాంగ్ దానిలోకి నేను ఇప్పుడు వెళ్ళిన కానీ అసలు కులాలకు అతీతంగా గొప్ప మతాన్ని జీసస్ క్రైస్ట్ మరి ఆయన బోధించినప్పుడు ఆ మతంలోకి మనం వెళ్ళి ఆ మతంలో లేని కులాన్ని మనం చొప్పించి ఆ మత సిద్ధాంతానికి వ్యతిరేకంగా మనం మాట్లాడటం ఎంతవరకు సమంజసం ఈ బ్యాక్గ్రౌండ్లోనే చాలామంది చర్చ్ పాస్టర్స్ కూడా ఓకే ఈ క్రమంలోనే చర్చ్ పాస్టర్స్ మొన్న మా జిల్లాలో గొడవ చేస్తున్నారు ఏమిటంటే పాస్టర్స్ యొక్క కాస్ట్ సర్టిఫికేట్ వెరిఫై చేస్తున్నారు ఇది మా హక్కులకి భంగం గోప్యత ఉండాలి అని ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఒక హిందూ దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి మరి ఆయన ఒక లేఖ రాస్తే ఆ లేఖని అక్కడి నుంచి ఫార్వర్డ్ చేసి ఇలాగ ఏ చర్చ్ పాస్టర్స్ అంటే ప్రజల దాకా వెళ్ళాల అసలు కనీసం చర్చి పాస్టర్ అయినా సరే క్రిస్టియన్ అయి ఉండాలి కదా సో ఏ చర్చి పాస్టర్లో బీసీసీ సర్టిఫికేట్ ఉంది ఎవరికి ఎస్సీ సర్టిఫికేట్ ఉంది ఆ ఇన్ఫర్మేషన్ అంతా ఇవ్వమని అంటే అది మా హక్కులకు భంగం మా గోప్యతకు భంగం అంటూ ఆందోళనలో నిన్న చేయటం జరుగుతుంది ఎలా ఎలా భంగం అంటే చర్చి పాస్టర్ కూడా క్రిస్టియన్ కాదా క్రిస్టియన్ అవునా కాదా అనేది వెరిఫై చేస్తే అది వ్యక్తిత్వ గోప్యతకి ఎలాగా భంగం కలుగుతుంది ఇట్స్ ఏ రిజిస్ట్రేట్ సొసైటీ ఎనీ చర్చ్ హ్యాస్ టు బి ఏ రిజిస్ట్రేట్ సొసైటీ ఆ రిజిస్ట్రేట్ సొసైటీకి మెంబర్లు ఉంటారు ఆ చర్చ్ రిజిస్టర్డ్ సొసైటీ మెంబర్లు హిందువులు ఎలా అవుతారు క్రిస్టియన్స్ అవుతారు కదా ఏముంది ఇందులో సింపుల్ లాజిక్ కదా అది వెరిఫై చేస్తే తప్పే ఉంది అందులో ఏదైనా ఒక బెనిఫిట్ని అర్హత ఉన్నవారికి కాకుండా అర్హత లేని వారికి వెళ్ళినప్పుడు అర్హత ఉన్నవారు ఇబ్బంది పడతారు అలాగే ప్రసన్న కుమార్ పెద్దిరెడ్డి ప్రసన్న కుమార్ అన్న ఒక హిందూ సామాజిక వర్గానికి చెందిన దళిత యువకుడు ఆయన రాష్ట్రపతి గారికి రాస్తే అక్కడి నుంచి లేఖ వచ్చింది ఆ ఇన్ఫర్మేషన్ అడగటం తప్ప రాష్ట్రపతి గారు లేఖ రాయటం తప్ప అంటే ఇప్పుడు రాష్ట్రపతి గారి మీద ఎవరికైనా సునీల్ కుమార్ గారు కానీ శ్రావణ్ కుమార్ గారు కానీ మళ్ళీ వారిని కూడా విమర్శిస్తారా వారిని కూడా మార్చేయండి అని చెప్పి ప్రధానమంత్రి గారికి పార్లమెంట్లో ఏమైనా తీర్మానం పెట్టే ప్రయోజనం ఉందా అంటే రాజ్యాంగానికి బద్దు ఉండి రాజ్యాంగంలో ఉన్నదానికి వైలేషన్ జరుగుతుంది అని చెప్తే పికేమంటారా ఉన్న పోస్టులని రాజ్యాంగాన్ని గౌరవించడమే నేరమా రాజ్యాంగాన్ని గౌరవించడమే పాపమా అని నా ప్రశ్నలు సరే దీనికి ఎవరైనా సమాధానం చెప్తారు చెప్పండి ఎనీహో ఇవాళ మరి పదిహేనవ తారీఖు ఆయన వస్తాడా అలాగే గోల్ఫాడుకుంటూ ఆలకీలికి ఒంట్లో బాగలేదని తిరుగుతాడు ఆయన ప్రజలు డిసైడ్ చేయండి ఆయన మాట్లాడిన దాంట్లో ఒక ఉద్యోగగా ఆయన మాట్లాడిన దాంట్లో ఇంకొక ఆయన ఎవరో లిబరేషన్ కాంగ్రెస్ అట ఆ డిప్యూటీ సీఎం క్యాండిడేట్లో క్యాండిడేట్ ఆయన కూడా నా మీద నిప్పులు జరిగాడు ఫ్లూయెంట్ ఇంగ్లీష్ మాట్లాడాడు ఆయన ఆడియో నుంచి ఐఏఎస్ అయిన ఆఫీసర్ అయినా కన్ఫర్డ్ ఐఏఎస్ అట మరి ఆయన కూడా చాలా గట్టిగా బ్యూటిఫుల్ ఇంగ్లీష్ మంచి ప్రొనౌన్సేషన్ బాగా మాట్లాడేడు ఆయన లిబరేషన్ కాంగ్రెస్ సరే లిబరేషన్ కాంగ్రెస్ ఏం చేస్తుందో అది చేసుకోవచ్చు బట్ ఎనీహో రాజ్యాంగాన్ని గౌరవించండి రాజ్యాంగంలో ఉన్న అధికారణాలని గౌరవించండి అంబేద్కర్ గారిని గౌరవించండి ఇక ఈరోజు ముగించే ముందు ఇప్పుడే ఒక వార్త చూసా పన్నెండవ తారీఖు మా ఎమ్మెల్యే హిందూపూర్ ఎమ్మెల్యే బాలకృష్ణ గారి సినిమా రిలీజ్కున్న అడ్డంకులన్నీ క్లియర్ అయ్యి పన్నెండవ తారీఖు ఆ సినిమా రిలీజ్ అవుతుందని ఆ విష్ మా బాలకృష్ణ గారికి ఆ విషయం Good luck. Thank you.